నేను నీకో నీకోసం ఒక పాట పాడాలన్నా బావా? ఓయ్ సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి, కాపీరైటింగ్ పడితే సౌండ్ తగ్గి. చాయ్ నాకు వీడియో ఆన్ చేసినాను, చాయ్ అంటే ఎట్టా, వాళ్ళు ఏమన్నా అనుకోరా, ఏంది పిల్లాన్ని చాయ్ అంటున్నారని. సరే నేను నీకోసం ఒక పాట పాడతా చూడు. నిన్న లైవ్లో ఒక పాట పాడింది, పాడుతున్నా. ఓయ్ పాడుతున్నా. ప్రేమాని పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని, టెన్త్ క్లాసు పరీక్ష రాసి లేచిపోయి వచ్చిన ఈ మొగంతో.
ఎప్పుడు? అది పాట మాదిరి లేదు, విమర్శించినట్టు ఉంది.
ఏమి విమర్శించలే నేను, పాటే పాడా. టెన్త్ క్లాసు పరీక్ష రాసి లేచిపోయి వచ్చా, అందుకే ఇట్టున్నా.
సమాజానికి ఏం చెప్తానవే?
సమాజానికి ఏం చెప్తున్నానంటే టెన్త్ క్లాసులో లవ్ చేయకండి, టెన్త్ క్లాసులో పెళ్ళిళ్ళు చేసుకోకండి, లేచిపోయి పెళ్ళిళ్ళు చేసుకోకండి, లేదంటే భర్త భర్త మీద ఆధారపడి ఉండాలి మనం. టెన్త్ క్లాసు ఎగరగొట్టి పెళ్ళిళ్ళు చేసుకుంటే. అందుకే టెన్త్ క్లాసు పరీక్ష రాసి పెళ్ళి లేచిపోయి వచ్చినా అని చెప్తున్నా. ఆ మంచి మీద ఆధారపడినా.
భర్త మీద ఏమి లే, ఉండు ఒక నిమిషం ఉండు.
సమాజానికి నేను మంచిగా చెప్తున్నా. ఇప్పుడు బాగా చదువుకోరి, చదువుకున్న తర్వాత మన కాళ్ళ మీద మనం నిలబడతాం అన్నప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోండి, అది విషయం. అందుకే నేను టెన్త్ క్లాస్ చదివి లేచిపోయి పెళ్ళి చేసుకున్నా. మీరన్నా బాగా చదువుకోరు, మీరన్నా బాగా చదువుకోరు అని సమాజానికి చెప్తానా. నేనేం సమాజానికి హింట్ ఇచ్చానా? నేనేం చెప్తానా అని మాట్లాడతాను? నాతో మాట్లాడలేవు లేను. తిను, తింటాను. మా ఆయన ఈరోజు డ్యూటీకి రెడీ అయినాడు, పోతున్నాడు. నేను సింపిరి జుట్టు వేసుకొని కుప్ప కట్టుకొని మొహం కడుక్కున్నాలే, బ్రష్ చేసిన. ఇంకా నేను కూడా తినాలా. ఒక ముద్ద ఎటట్టు ఉందో చూద్దాం. బాగుందే. కాకరకాయ ఎప్పుడు చేసిన.
నువ్వే.
అంత తిని ఇంకా అంతకే మళ్ళా ఏమి రెండు చెంచాలు ఉంది. వీడియో కోసం పెట్టినాడు ఆ నాన్న కాకరి, మామూలుగానే తినిపించాడు పాపం. వీడియో కోసం పెట్టాడు నాకు ఎప్పుడు, వీడియో కోసం కూడా మాట్లాడాడు, ఒరిజినల్గా మాట్లాడతాడు నా లెక్కనే. బాగుంది కదా కాకరకాయ వేపుడు చేసిన ఈరోజు.
అమ్మాయి అమ్మాయి అద్దంలో నేను కనిపిస్తున్నాడా?
వస్తాను నాన్న.
ఏంటికి?
డిష్ బిల్ అయిపోయింది ఇటీవల
అవు ఇయ్యొచ్చు కదా డబ్బులు, పిల్లలతో పంపించచ్చు కదా.
ఫోన్పే చేసినారులే.
చేసినారా మీ దానికా? మళ్ళీ ఇంటికి ఎందుకు
బాక్స్ నెంబర్ కావాలా?
మర్చిపోతావా? నెల నెలలు ఇప్పించుకోవాలనా ఇంట్లోకి? ఈరోజు కాకరకాయ చేసిన, ఎన్నిసార్లు అయిపోయినానులే మీకు. మధ్యాహ్నానికి ఏం లేదు, నాకు అయిపోయింది. వాళ్ళందరికీ బాక్సులు పెట్టేసిన, అన్నం కూడా ఏం లేదు. మధ్యాహ్నానికి ఒక్కదా నాకు ఒక్కదానికి సరిపోతుంది మధ్యాహ్నం భోజనము. నేను ఇంట్లోనే ఉంటా కదా, వాళ్ళందరికీ పొద్దున్న తిన్నారు, బాక్సులు పెట్టేసిన. ఇంకా కొంచెం కాకరకాయ ఉంది. ఇంకా మధ్యాహ్నం ఏం చేస్తానంటే ఇంకా పెరిగేసుకొని కొంచెం తింటా. మళ్ళీ రాత్రికి ఏమన్నా చేస్తా. మళ్ళీ మధ్యాహ్నం చేసేయాలంటే ఎవరు ఉండరు కదా, నేను ఒక్కదానే కదా ఇంకా ఇంట్లో. మళ్ళీ మధ్యాహ్నానికి ఎందుకు చేయాలా వంట అనేసి ఇంకా మధ్యాహ్నానికి ఏం చేయను, ఇంకా పెరగన్నం తినేస్తా, సరిపించుకుంటా. మా ఆయన ఇంకా డ్యూటీకి వెళ్తున్నాడు. డ్యూటీకి వెళ్తే ఇంకా నేను బట్టలు ఉన్నాయి, బట్టలు తేవాలా. సౌండ్ తగ్గి ఎందుకు అట్ట పెట్టినావు?
న్యూస్ పేపర్ అంట.
తమ్నేల్ కోసం ఒక పోజ్ ఇచ్చన్నా. బాబా ఒకసారి ఇటు చూడు, ఒక స్టిల్ ఇయ్యి నువ్వు
ఏం చేయాలి?
నన్ను అడుతున్నట్టుగా ఒక స్టిల్ ఇయ్యి. మా ఆయన మీద కొట్లాడాలనుకుంటున్నా, కొట్లాడదామా మనందరం కలిసి? ఇంకొక విషయము, మా లవ్ స్టోరీ అడుగుతున్నారు అందరూ, లవ్ స్టోరీ అడుగుతున్నారు బా.
ఎన్నిసార్లు చెప్పుకుంటావు బా?
ఎప్పుడు చెప్పినబ్బా?
ఏమో నాకే తెలుసు, మొన్న చెప్పినా అంటే.
అది లైవ్లో వీడియోలలో ఎప్పుడు ఏం చెప్పలే ఎవరికి, లైవ్లో చెప్పమంటున్నారు.
బాయ్ అబ్బా,
లైవ్లో లవ్ స్టోరీ
లైవ్లో లవ్ స్టోరీ అంత లేదులే మనకు.
ఏం యుద్ధాలు ఏం చేయలేదులే. నీ మనిషే వెంటపడి వెంటపడి లవ్ చేసినాడు.
బా
నువ్వు లేకుంటే నేను బతకలేను, నువ్వు నాకు కావాలా, నువ్వే నా ప్రపంచం అని కాళ్ళు పట్టుకున్నాడు.
హో హే లేనిపోని ఎందుకు చెప్తావు వాళ్ళకి?
చూడు, పది మంది ముందర పరువు పోతుందని మళ్ళీ తూచి అంటున్నాడు. నిజంగా నువ్వు నాకు కావాలా డార్లింగ్, బంగారు కొండ, నన్ను పెళ్ళి చేసుకో, నిన్ను బాగా చూసుకుంటా అన్నీ చేసుకున్నాడు. ఇప్పుడేమో అన్నీ నాతోనే చేయించుకుంటున్నాడు పనులు. ఇప్పుడు అన్నం కూడా నేనే కలిపి పెట్టిన, ఇప్పుడు ఆ గిన్నె కూడా నేనే కడగాల. ఇటుంటుంది మళ్ళా లవ్ చేసుకొని పెళ్ళి చేసుకుంటే.
ఎవరు లవ్ చేసుకున్నా ఎవరు పెళ్లి చేసుకున్నా బొక్క పడిపోయేది మొగోనికి. ఏం చేస్తాం, తప్పదు, ఆనవాయితీగా వస్తానే ఉంది.
మగవానికి కాదు ఆడదానికి. ఏదో అల్లారు ముద్దుగా ఇంట్లో పెరిగింటాది, అమ్మ నాయన మధ్యలో ముద్దు బిడ్డ, ఆడపిల్లను బాగా సాకింటారు, బాగా చూసుకొని ఉంటారు. పెళ్ళి చేసుకున్నాక అత్తగారి ఇంటికి వచ్చినాక అది బంగారు బొమ్మ కాస్త పిచ్చి బొమ్మ అవుతుంది. నా మాదిరి పిచ్చి బొమ్మ అవుతుంది.
అందరేం పిచ్చి బొమ్మలేం కాదు, పిచ్చి
అల్లారు ముద్దుగా పెరిగిన నేను ఇంట్లో చిన్న కూతుర్నండి.
పిచ్చి ముదిరి పిచ్చి వాళ్ళని చేస్తారు కొందరు.
నేను మా ఇంట్లో అందరికన్నా చిన్నదాన్ని నేను. మా అమ్మలే అసలు ఇంట్లో పనే చేసిపిచ్చేది కాదు నాకు. ఎంత బాగా చూసుకునేది, ఎంత ముద్దుగా సాకుంది నన్ను. ఇప్పుడులే చేసి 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 కళ్ళు గుంతలేకపోతున్నాయి. ఏమనంటే ఇంకా చెయ్యాలి కదా, ఏ బాధ్యత నువ్వే కదా, నీ సంసారానికి ఓనరు నువ్వే కదా అని మళ్ళీ ఇవి ఇవ్వక మాటలు. ఇది ఎవరు చేచ్చారే నువ్వు తప్ప ఎవరు చేచ్చారే అంట. అంతే అండి, ఆడపిల్లల జీవితం అంతే. పెళ్ళి చేసుకుంటే అయిపోయా. భర్త మంచోడు అయితే బాగుంటాం, తాగొచ్చేటోడు గొనుగొచ్చేటోడు అయితే ఇంక అయిపోయా ఫసక్. ఈ మనిషి ఏం తాగలే, బాగా చూసుకుంటాడు. అందుకే మీ అంద మీ మీ ముందు ఇట్లా మాట్లాడుతున్నా. ఈ పొద్దు యూట్యూబ్లో ఇంత ఉన్నానంటే ఈ మనిషే కారణం. లోపలే పోయినాడు, వచ్చేలోపు మాట్లాడుతున్నా. కానీ కొంతమంది ఉంటారు భర్తలు, విసిగించే భర్తలు, వాళ్ళ గురించి చెప్తానా, ఈ మనిషి గురించి అయితే కాదు, సరేనా బావా? లోపల ఉన్నారులే, కానీ పర్లే మనిషి బాగా చూసుకుంటాడు నన్ను, అది చాలు. ఇంకా ఎంత పని చేసినా నన్ను బాగా చూసుకుంటాడు. తను పని చేస్తాడు బయట, నేను ఇంట్లో పని చేస్తా, ఏం చేద్దాం. మొత్తానికి అయితే ఈ వీడియో ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, సరేనా? కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బావా నువ్వేమైనా చెప్తావా? బావా నువ్వేమైనా చెప్తావా?
వా?
ఏం చెప్తా?
నువ్వేమన్నా లాస్ట్ మాట ఏమన్నా చెప్తావేమో అని.
ఏం చెప్తావు? ప్రేమించండి, కానీ ప్రేమను పంచేవాళ్ళనే ప్రేమించండి. అందరిని ప్రేమించి మీరు మోసపోకండి. ముఖ్యంగా తల్లిదండ్రులను మోసం చేయకండి.
పెద్ద స్కామే. ఓకే అండి, బాయ్. వీడియో మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంది.